పార్థు వాళ్ళ ఇంటికి ఒక అతను వచ్చి వాళ్ళని మోసం చేసి అబద్ధం చెప్పాలనుకుంటాడు. దాంతో ఆ విషయం తెలిసి పార్థు అయితే అతనికి ఇలా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఏంటి కోటయ్య, నువ్వు మమ్మల్ని మోసం చేసి అబద్ధం చెప్పాలనుకున్నావు కదా, నిన్ను నేను ఇక క్షమించను, క్షమించను కాక క్షమించను. మా నాన్న నేను మాట అంటే మాటే, మమ్మల్ని ఎవరైనా మోసం చేయాలని చూస్తే అస్సలు ఊరుకునే ప్రసక్తే లేదు. మోసం చేసే వాళ్ళంటే మా నాన్నకి నాకు అస్సలు పడదు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఆ మాట వినగానే భానుమతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఈయన మాట మీద నిలబడే మనిషిలా ఉన్నారే అని చెప్పి భానుమతి అయితే భయపడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న బలరాం అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కోటయ్య అయితే అది కాదు బాబు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక చాలు, నువ్వు ఎక్కువ మాట్లాడుకు, నువ్వు మాట తప్పి మమ్మల్ని మోసం చేసావు, మమ్మల్ని మోసం చేసి అబద్ధం చెప్పాలనుకున్నావు, నీలాంటి వాడిని అస్సలు క్షమించను, మోసం చేసే వాళ్ళంటే మాకు అస్సలు పడదు, వాళ్ళని వీలైతే చంపైనా చంపేస్తామని చెప్పి అక్కడ ఉన్న పార్థు అతనికి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న భానుమతి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. అమ్మో, నేను ఇతన్ని మోసం చేశానని తెలిస్తే ఇతను నన్ను ఏం చేస్తాడో ఏంటో, ఈ జీపపైకి ఎంత కోపం ఉందా అని చెప్పి భానుమతి అయితే భయపడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న పార్థు అయితే అతనికి వార్నింగ్ ఇవ్వటంతో అది విని అక్కడ ఉన్న భాను భయపడిపోతూ ఉంటుంది. నేను కూడా ఇతని విషయంలో మోసం చేశాను కదా, ఆ రోజు వీళ్ళ నాన్న మీద కంప్లైంట్ చేసి ఇతనికి చెప్పకుండా ఇలా తప్పించుకొని ఉన్నాను, ఇప్పుడు ఈయన ఆ విషయం తెలిస్తే నన్ను ఏం చేస్తారో ఏంటో అని చెప్పి భానుమతి కూడా భయపడుతూ ఉంటుంది. ఇక పార్థు అయితే అతనికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి పంపిస్తాడు. అది చూసి బలరాం అయితే చాలా మెచ్చుకుంటూ ఉంటాడు. అది చూసి భాను భయపడుతూ ఉంటుంది. If you like this video, please subscribe our channel.